వచ్చే అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో టీడీపీ ప్రకటించిన అభ్యర్థుల జాబితా సత్యసాయి జిల్లా మడకశిరలో చిచ్చురేపింది. మాజీ ఎమ్మెల్యే ఈరన్న తనయుడు సునీల్ కుమార్కు టికెట్ ఖరారు చేయడం పట్ల అసమ్మతి చెలరేగింది. దీనిపై మడకశిర టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి అత అతని అనుచరుల వర్గం తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ క్రమంలోనే తిప్పేస్వామి వర్గానికి టికెట్ కేటాయించాలని ఆయన వర్గీయులు మంగళవారం నాడు ఆందోళనకు దిగారు. ఓ కార్యకర్త అయితే ఆత్మహత్యకు కూడా ప్రయత్నించాడు. చంద్రశేఖర్ అనే కార్యకర్త ఒంటిపై పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకోబోయాడు. ఇది గమనించిన తోటి కార్యకర్తలు ఆయన్ని అడ్డుకున్నారు. దీంతో అక్కడ కాసేపు ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి, మాజీ ఎమ్మెల్యే ఈరన్న మధ్య కొంతకాలంగా వర్గపోరు కొనసాగుతోంది. అయితే నియోజకవర్గ ఇన్ఛార్జిగా తనను కాదని ఈరన్న కొడుకు సునీల్ కుమార్కి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు టికెట్ ఖరారు చేయడంతో వీరి మధ్య విభేదాలు బయటకు వచ్చాయి. నిజానికి ఎస్సీ నియోజకవర్గమైన మడకశిరలో తిప్పేస్వామి ప్రభావం ఎక్కువగా ఉంది. తమ వర్గానికి టికెట్ ఇస్తే నియోజకవర్గంలో అభ్యర్థిని గెలిపించుకొని వస్తామని గతంలోనే తిప్పేస్వామి చంద్రబాబుకు విన్నవించారు. కానీ టీడీపీ అధినేత ఈ విషయాన్ని సున్నితంగా తిరస్కరించారు. తనకు అసలే గిట్టని ఈరన్న వర్గానికి టికెట్ కేటాయించారు. దీంతో తిప్పేస్వామి అతని అనుచరుల అసమ్మతి నెలకొంది. అప్పటికే అసంతృప్తితో ఉన్నారంటే తన కుమారుడికి మద్దతు తెలపాలని వారం రోజుల కిందట తిప్పేస్వామి ఇంటికి ఈరన్న వెళ్లే ప్రయత్నం చేశారు. అయితే తిప్పేస్వామి వర్గీయులు ఈరన్నపై ఆగ్రహం వ్యక్తం చేశారు. చెప్పులు విసిరేస్తూ గోబ్యాక్ అంటూ నినాదాలు చేశారు. అంతేకాకుండా మడకశిరలో ఉద్రిక్తత నెలకొని చంద్రబాబు ఫోటోను సైతం చెప్పులతో కొట్టిన టీడీపీ కార్యకర్తలు మంగళవారం కూడా తిప్పేస్వామి ఇంటికి వెళ్లి ఆందోళనకు దిగారు. ఈ క్రమంలోనే తిప్పేస్వామి కూడా స్పందించారు. నియోజకవర్గ ఇన్ఛార్జి అయిన తనను సంప్రదించకుండానే అభ్యర్థిని ప్రకటించారని తిప్పేస్వామి అసంతృప్తి వ్యక్తం చేశారు. కార్యకర్తలతో మాట్లాడిన తర్వాత తన భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తానని వెల్లడించారు. కాగా మడకశిరలో అసమ్మతి సద్దుమణిగిందని టీడీపీ అభ్యర్థి సునీల్ కుమార్ వెల్లడించడం విశేషమని చెప్తున్నారు. టికెట్ ఆశించి రాకపోతే బాధ అనేది సహజంగా ఉంటుందని పేర్కొన్నారు. తనపై నమ్మకంతో చంద్రబాబు టికెట్ ఇచ్చారని, తిప్పేస్వామిని కలిసి మద్దతు ఇవ్వాలని కోరానని కూడా ఆయన చెప్పారు.